వందనాలండి. ఈరోజు June 14, కెరీతు వాగు యొద్ద ఏలీయా ఏలీయా గురించి చదువుకుంటున్నాము. ఈరోజు ఏలీయా కెరీతు వాగు దగ్గరికి దేవుడు పొమ్మన్నప్పుడు వెళ్తాడు. మొదటి రాజులు పదిహేడు రెండు నుంచి ఐదు వరకు చదువుతున్నాను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు నువ్వు తాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకోలములకు ఆజ్ఞాపించుతునని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. విధేయత చూపించాడు. ఏలీయా జీవితము రెండు వేర్వేరు ఆదేశ ఆదేశాలతో నిండి ఉంది. దేవుడు కొన్నిసార్లు దాక్కుని ఉండి తనతో సహవాసం చేయమంటాడు, మరికొన్నిసార్లు బహిరంగంగా అందరిలో ఉంటూ ప్రజలకు ఉపయోగపడమని చెప్తాడు. ప్రవక్తలకు తమ్ము తాము తగ్గించుకుని దేవుని సన్నిధిలో సమయం గడుపుట చాలా అవసరం. దేవుని కొరకు సాక్షిగా ఉండాలనుకునేవారు కొన్నిసార్లు బహిరంగ ప్రదర్శన చేసుకోకూడదు. తనను తాను ప్రజల మధ్య గొప్ప చేసుకోకుండా దేవుని ఎదుట తాను ఏమీ కాను అనే సంగతి ముందుగా తనలో స్థిరపరచుకోవాలి. అందుకే ఏలీయా మూడున్నర సంవత్సరాలు రహస్యంగా దేవునితో గడిపి ఒకరోజు మనుషుల ఎదుట ప్రాముఖ్యంగా నిలబడ్డాడు. దేవునితో రహస్యంగా గడిపే సమయము కెరీతు వాగు యొద్ద ప్రారంభమైంది. చాలాసార్లు ఏలీయా దేవుని స్వరం విన్నాడు. దేవుని స్వరం గుర్తించడం చాలా గొప్ప విషయం. దేవుడు ఏలియాకి ఇచ్చిన ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి. తూర్పు వైపుకు వెళ్ళాలి, యోర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండాల. ఇది వెంటనే జరగాలి, ఎందుకంటే ఆహాబ్ అనే దుష్టరాజు ఎదుట మూడున్నర సంవత్సరాలు వర్షం రాదని ప్రకటన చేశాడు. యెజెబెల్ చంపుతానని ప్రతిజ్ఞ చేసింది. ఏలీయా ఆలస్యము అనుమానం లేకుండా వెంటనే దేవుడు చేయమన్నట్లు చేశాడు. మనం దేవుని మాటలు సరిగ్గా విని అర్థం చేసుకుంటే ఆయన విధేయతతో చేయమని ఏ పని అప్పగించినా అందుకు అవసరమైన వాగ్దానాలు కూడా ఇస్తాడు అని గమనించగలం. ఈనాటి విశ్వాసులమైన మనకు క్రీస్తులో దేవుని వాగ్దానాలన్నీ నెరవేరుతాయనే నిశ్చయత ఉంది. ఏలియాకు అనుదిన ఆహారము సమకూరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రతి ఉదయాన్నే ఏలీయా నిద్ర లేవగానే తనకు ఆ రోజుకు కావలసిన ఆహారం ఏమీ లేదు అనే సంగతి తెలుసు. కానీ ఫిలిప్పీ పత్రికలో పౌలు చెప్పినట్లు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును అని ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో ఫిలిప్పీలకు పౌలు చెప్తున్నాడు. ఈ ఇది ఏలియాకు కూడా అట్లాంటి విశ్వాసం ఉంది. ఏలియాకు కాకులు భోజనం పెట్టాయి. ఇది వాటి సహజ విరుద్ధం. దేవుడు ఏలియాకు భోజనము దేవదూతల ద్వారా పంపించి ఉండొచ్చు, కానీ కాకోలములతో పంపించుటకు కారణము తనకు సృష్టి అంతటిపైన అధికారం ఉంది అని రుజువు చేయుట.
ఏలీయా ఇంకేదైనా స్థలంలో దాక్కుని ఉండాలని అనుకుని ఉండొచ్చు, కానీ దేవుడు కాకులకు కెరీతు వాగు యొద్దకే వెళ్ళమన్నాడు. మనం ఆశీర్వదించబడ్డాలి పడాలి అంటే దేవుడు చెప్పిన చోటుకే వెళ్ళాలి. ఏలీయా దేవుని మాటకు విధేయత చూపి ఆయన చెప్పినట్లే చేశాడు. విధేయత ఉంటేనే ఆశీర్వాదాలు వస్తాయి. కెరీతు వాగు ఎండిపోయింది, కానీ దేవుడు ఏలియాను వదిలిపెట్టలేదు. తన వారిని, తను ఏర్పరచుకున్న వారిని దేవుడు ఎప్పుడు కూడా వదలడు, చివరి వరకు పట్టుకునే ఉంటాడు. ఇది మనం నమ్మాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, ఏలియా గురించి ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం నాయన. ఆయన జీవితం ద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుండగా అవన్నీ కూడా మేము నేర్చుకునేదానికి, ఏలియాలాగా విశ్వాసత చూపించేదానికి విశ్వాసంలో మమ్మల్ని అభివృద్ధి చేయమని తండ్రి, విధేయత నేర్చుకొని నేర్చుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.